హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో ఈవినింగ్ రొటీన్తో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈవినింగ్ టైంలో నేను డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ వెజల్స్ అయితే మార్నింగ్ వాష్ చేసేసి ఇక్కడే పెట్టేశాను. అదేంటి బాల్కనీలో పెడతారు కదా అనుకోవచ్చు. ఆ బయట వర్క్ జరుగుతోందండి. ఆ దుమ్మంతా బాగా రాలుతోంది. అందుకని కొంచెం పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి కదా, కుక్కర్లు, అవన్నీ కొన్ని బయట పెట్టేసి కొన్ని అయితే ప్లేట్స్ మాత్రం లోపల పెట్టుకున్నాను. వాటి మీద బాగా దుమ్ము ఉంటుంది. మనం చేత్తో ఇలా అన్నామంటే తెలుస్తోంది అనమాట. ఇక మళ్ళీ వాష్ చేసుకోవాలి కదా, అందుకని లోపలే పెట్టేశాను ఈ రోజుడికైతే. బయట రోడ్డు వర్క్ ఏదో జరుగుతోందండి, అందుకని ఇక పెద్ద పెద్ద గిన్నెలు అయితే మాత్రం ఆ బోర్లించి అలా పెట్టేశాను. కానీ ఈ ప్లేట్లు అయితే లోపల పెట్టుకున్నాను. ఈవినింగ్ ఈరోజు డిన్నర్కి అయితే మాత్రం నేను వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ చేస్తున్నాను. అలాగే చపాతీ చేస్తున్నాను అనమాట. చపాతీ పిండి అయితే తడిపి పక్కన పెట్టుకున్నానండి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చపాతీ పిండి నానినా కూడా చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. అందులో నేను ఆయిల్ అనేది అస్సలు వెయ్యను, నార్మల్గానే కాలుస్తూ ఉంటాను కదా. ఆ మిల్క్ అయితే పెట్టేశాను, కాఫీ తాగుదాం అనుకుంటున్నాను. ఇక్కడ బట్టలు అయితే ఆరిపోయాయండి, అవి లోపలికైతే తీసుకొచ్చేసి ఇక ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. కిచెన్లో మిల్క్ పెట్టాను కదా, అవి ఎక్కడ పొంగిపోతాయో అని చెప్పి నేను ఇక్కడ హాల్లో వేసుకొని ఇక్కడే నిల్చొని ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. వన్ సైడ్ అయితే మాత్రం పాలను కనిపెట్టుకొని ఉన్నాను. పాలు పెట్టేసి మన పనిలో మనం ఉన్నామనుకోండి, అవంతా పొంగిపోతూ ఉంటాయి కదా. అలా పొంగిపోయినప్పుడు డబల్ పని. అందులో పాలు పొంగితే ఒక రకమైన స్మెల్, మళ్ళీ మనము వెంటనే కుకింగ్ చేయాలన్నా కూడా అలా సైడ్ కుండిపోయి ఆ మంటకు తగులుకొని అదొక స్మెల్ వస్తుంది. అందుకని పాలు మాత్రం దగ్గరుండే కాగబెడుతూ ఉంటాను. కాకపోతే ఈ పని ఆగిపోద్ది కదా అని చెప్పి చూసుకుంటూ మిల్క్ అయితే కాగబెడుతున్నాను. ఎలాగో ఇక ఫోల్డ్ చేస్తున్నాను కదా, టకటకా ఫోల్డ్ చేసేసాను అంటే కొన్ని బట్టలు ఉన్నాయిలేండి. ఆ పిల్లల స్కూల్ డ్రెస్సెస్ మాత్రం నైట్ వేసి పెట్టున్నాను. అవి ఆరిపోతే మార్నింగే ఫోల్డ్ చేసేసి కొన్ని ఐరనింగ్కి ఇవ్వాల్సినవైతే ఇచ్చాను, మిగిలినవైతే నార్మల్ బట్టలు అయితే అలాగే టవల్స్ వేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా నీట్గా మడతలు అయితే పెట్టేస్తున్నాను. అక్కడ పెట్టేశానంటే ఆలోపు పాలు కూడా పొంగొస్తాయి కదా. కాఫీ తాగిన తర్వాత ఇక మిగిలిన వర్క్స్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఈవినింగ్ రొటీన్ అనేది నేను రెగ్యులర్గా అయితే తీయట్లేదు కదా, ఎప్పుడో వీక్లీ ట్వైస్ అయితే తీస్తూ ఉన్నాను. అప్పుడే టీ కానీ కాఫీ కానీ తాగుతున్నాను, కానీ రెగ్యులర్గా అయితే మాత్రం వన్ కప్ కాఫీ మాత్రమే తాగుతున్నానండి. అంత మంచిది కాదు కాఫీ అయినా టీ అయినా ఎక్కువసార్లు తాగడము. ఇప్పుడిప్పుడు త్రీ కప్స్ నుంచి వన్ కప్ అయితే చేసుకుంటూ ఉన్నాను. మైగ్రేన్ headache అయితే ఉంది ఈ మధ్య దాదాపు చాలా వరకు నాకు తగ్గిపోయిందండి. అది ఎందుకు తగ్గిపోయింది ఏంటి అనేది చెప్తాను. ఎక్కువగా చపాతీలు కానీ లేకపోతే జొన్న రొట్టెలు కానీ రాగులతో చేసినవి, మాల్ట్ కానీ అలా తీసుకోవడం వలన మైగ్రేన్ headache అనేది చాలా వరకు కంట్రోల్లోకి వచ్చింది. నాకు ఇప్పుడు మంత్లీ వన్స్ ఎప్పుడో, అది కూడా ఎక్కువ వర్క్ హెక్టిక్గా ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. ఇది వరకు అయితే మాల్స్కి వెళ్ళినా లేకపోతే ఎక్కువ పర్ఫ్యూమ్ స్మెల్ పడేది కాదు. అలా ఎక్కువ పీల్చినా, ఎక్కువ లైటింగ్ చూసిన, ఎక్కువ సౌండ్స్ విన్నా అలాంటప్పుడు వచ్చేసేది. కానీ నాకు మా ఫ్రెండ్ చెప్పారనమాట, జొన్న రొట్టెలు కానీ జొన్నలతో చేసినవి కానీ అలా మిల్లెట్స్తో చేసుకొని తింటే మైగ్రేన్ అనేది చాలా కంట్రోల్లో వస్తుంది అని. సో నేను అది ఫాలో అయ్యాను. చాలా వరకు నేను మెడిసిన్ అయితే ఇప్పుడు వాడట్లేదండి. చాలా రేర్గా headache అయితే వస్తుంది. చెప్పాను కదా, సమ్ టైమ్స్ మాత్రం వస్తుంది అదనమాట. అది ఇంకా వర్క్ ఉన్నప్పుడు వస్తుంది కదా. నేను అలా కాఫీ కూడా తాగిన తర్వాత బట్టలు ఫోల్డ్ చేశాను అంటే మొత్తం దుమ్ములాగా పడిపోయి ఉంటుంది. అందుకని ఇక ఎక్కడైతే బట్టలు మడత పెట్టానో ఆ ప్లేస్ మాత్రం కొంచెం ఊడ్చేసి అలాగే కిచెన్ కూడా ఊడ్చేస్తూ ఉన్నాను. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ఏం కాదులేండి, ఒక్కొక్కసారి ఊడుస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి అయితే ఊడవను. అది లైట్లు వేసిన తర్వాత అసలు ఊడవకూడదు అంటారు కదా, అందుకే ఇక అలా పై పైన ఇసుక అయితే తీసేస్తున్నాను. లేకపోతే జారుతున్నట్టు ఉంటుంది ఇసుక పడి. అందుకని బట్టలు బయట వేస్తాం కదా, ఆ దుమ్మంతా బట్టలు ఫోల్డ్ చేసినప్పుడు రాలుతుంది అనమాట, అందుకు అలా అనిపిస్తుంది. ఇక ఇక్కడైతే నేను క్యారెట్ ఆలు కర్రీ చేస్తున్నానండి. అదేంటో కొంచెం హెవీ కర్రీస్, రిచ్ కర్రీస్ చేసినప్పుడు మాత్రం నేను వీడియో తీసుకోను, ఎందుకంటే టైం టేకింగ్ అనమాట. అది ఈసారి కంపల్సరీగా వీడియోస్ అయితే షేర్ చేసుకుంటాను అదనమాట. ఇక్కడ ఇక కర్రీ అయితే డీటెయిల్డ్గా చూపించట్లేదు, ఎప్పుడూ చూపిస్తూనే ఉంటాను కదా అని చెప్పి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి కర్రీ అయితే మాత్రం, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
వన్ సైడ్ చపాతీ కాలుస్తూ వన్ సైడ్ అయితే కర్రీ అయితే పెట్టేశాను. ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చాయనుకోండి, ఆపేస్తాను. ఈరోజు మార్నింగ్ వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి నానబెట్టానండి మార్నింగ్. ఈవినింగ్ కుక్కర్లో వేసి పిల్లలకి గుగ్గులు లాగా చేసి ఇచ్చాను. పోపు ఏం పెట్టలేదు కానీ నార్మల్గా ఇచ్చేసాను అనమాట. అలా ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ చేస్తాను కదా, ఆ వీడియో తీసుకోవడం అయితే మర్చిపోయాను. నాకు వేరే కాల్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతూ ఇక పిల్లలకి లేట్ అయిపోద్ది అన్నట్టుగా ఇంకా వీడియో అయితే తీసుకోలేదు. నేను కెమెరాలో అంటే నా ఫోన్లోనే షూట్ చేసుకుంటాను కాబట్టి సో ఫోన్లో వస్తే మాత్రం వీడియోస్ స్కిప్ అవుతూ ఉంటాయి. ఇక డిన్నర్ టైం అనమాట. నా వెనకున్నాయి చూసారా, ఆ గిన్నెలన్నీ కూడా నేను సర్దేయాలి. యాక్చువల్గా నాకు అలా కౌంటర్ టాప్ మీద ఉండడం అస్సలు నచ్చదు, కాకపోతే తప్పట్లేదు, బయట సిచ్యువేషన్ బాగాలేదు కదా అని చెప్పి లోపలైతే పెట్టాను. ఎక్కువ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జరుగుతూనే ఉందన్నమాట. సో ఎక్కువ దుమ్ము వస్తుంది. హాల్లో కూడా మార్నింగ్ నుంచి కర్టన్లు వేసే ఉంచాను. ఆ దుమ్ము అనేది ఇంట్లోకి వచ్చేసిందంటే మాత్రం టీవీ మీద అన్నిటి మీద పడిపోద్ది అని చెప్పి. ఇక్కడ మీరు చూస్తున్నదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ అలా వీడియో అయితే తీస్తూ ఉన్నాను. రిలాక్స్ కోసం వస్తానన్నమాట. క్లైమేట్ భలే ఉంటుంది అసలు మార్నింగ్ టైంలో. ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి పిల్లలకి బీరకాయ టమాటో కర్రీ అయితే చేసి పంపించానండి. తర్వాత గిన్నెలు వాష్ చేసేసాను. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసాను. అలాగే ఇంటి ముందు కూడా ఊడ్చి తడిబట్ట పెట్టుకొని ఇప్పుడు ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఈ అచ్చులు చూసారు కదా, లోటస్ అన్నమాట. ఇది ఒకటి ఉంది నా దగ్గర. అమ్మవారి పాదం కూడా ఒకటి ఉందండి. రెగ్యులర్గా ఇక అమ్మవారి పాదాలు వేసుకుంటాను, కానీ ఈరోజు నాకు ఎందుకో ఈ లోటస్ ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇదేంటంటే ముద్దగా పడుతోంది, దీని బదులు మనమే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సరే ఎలాగో ఉంది యూజ్ చేయాలి కదా అని చెప్పి తీసుకున్నాను, వేసానమాట. ఇలా అయితే వచ్చింది. ఇక ఓన్లీ మొత్తం బ్లాక్ ఉంటే ముగ్గు వేసుకుంటే భలే కనిపిస్తుందండి. ఇలా వైట్ టైల్స్ ఉండడం వల్ల నాకు భలే ప్రాబ్లం అసలు. కాకపోతే ఇక సరేలే, ఇలా కలర్స్ వేసుకున్నా కూడా గుమ్మం ముందు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, ఏదైనా మన మంచి కోసమే అనేసి అనుకుంటూ ఉంటాను ప్రతిసారి. అదే అనమాట. ఇక ఈ గుమ్మం ముందు కూడా లోటస్ నార్మల్గా వేసుకుంటాను కదా, అలా కాకుండా ఈ అచ్చుతోనే వేసుకున్నానండి. చిన్న లోటస్ అయితే వేసుకున్నాను.
ఇలా ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీగా ముగ్గును బట్టి నాకు టైం టేకింగ్. దాదాపు ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టే. కాకపోతే ఈరోజు బట్టలు మిషన్లో అయితే వేయలేదండి, వెయ్యాలి. పిల్లల స్కూల్ డ్రెస్సెస్ మాత్రం రెడీగా పెడతాను వన్ డే బిఫోరే. పిల్లల స్కూల్ డ్రెస్ విషయంలో మనం ప్లానింగ్గా ఉండలేదనుకోండి, ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు. కాబట్టి వాళ్ళ స్కూల్ డ్రెస్సెస్ చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఎప్పుడు బట్టలు అప్పుడు స్కూల్ నుంచి రాగానే వేసేస్తాను. ఈరోజు ఇక కొన్ని బెడ్షీట్స్ ఉన్నాయి, అవి కూడా వేసేయాలి. అలా గుమ్మం ముందు అయితే నీట్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. చూసారు కదా, కలర్స్తో ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక దాని తర్వాత నేను కౌంటర్ టాప్ ఏం తుడవలేదు, గిన్నెలు మాత్రం వాష్ చేస్తున్నాను. ఎందుకంటే నా బ్రేక్ఫాస్ట్ అయితే అవ్వలేదు, అందుకోసం. ఇదిగోండి బీరకాయ కర్రీ అయితే చేశాను. సో ఈ కర్రీని చూస్తే చపాతీ చేసుకొని తినాలి అనిపించింది కర్రీలోకి. సో ఒక చపాతీ అయితే తింటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు స్కిప్ చేయకూడదండి. మనకి ఎంత వీలైతే అంత తినడానికైతే ట్రై చేయాలి. క్లీనింగ్ అయితే ఎలాగో ఉండేదే, మనము ఇలా చేసుకొని తింటేనే కదా ఓపిక ఉంటుంది అదనమాట. బీరకాయ పెసరపప్పు వేసి చేశానండి, చాలా టేస్టీగా ఉంటుంది. సండే రోజు ఫిష్ కర్రీ చేశాను, అది కూడా ఉంది. ఇంట్లో ఎప్పుడూ దోసపిండి ఉంటుంది, ఇడ్లీ పిండి ఉంటుంది, అలాగే చపాతీ పిండి కూడా రెండు రోజులకు కావాల్సింది తడిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో ఏది కావాలంటే అది పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఇవ్వచ్చు కదా, పూరీలైనా చేసి ఇవ్వచ్చు పిండి రెడీగా ఉంటే, అందుకని రెడీగా పెట్టుకుంటాను. ఇక కర్రీ చూసారు కదా, బీరకాయ కర్రీ పెసరపప్పు అయితే వేస్ట్ చేశాను. చాలా బాగుంది బీరకాయ అయితే ఫ్రెష్గా. కర్రీ మిగిలింది కదా, ఇంకా అది పక్కకైతే తీసి పెడుతున్నాను, బాక్సుల్లో పెట్టంగా మిగిలింది.
ఇలా కర్రీ డిష్ అవుట్ చేసి పక్కనైతే పెడతానండి.
మధ్యాహ్నం అయితే ఇంకా నాకు ఒక్కదానికేనండి, పిల్లల బాక్సులు అలా మా వారికి పెట్టి పంపించాను కదా, నా కోసమే అనమాట ఇదైతే. ఫ్రిడ్జ్లో ఫిష్ కర్రీ కూడా ఉంది. ఈరోజు అయితే ఇంకా నైట్ డిన్నర్కి అన్నం వండేస్తాను, చపాతీ కానీ లేకపోతే దోశ కానీ వేసేస్తాను. నాకు తెలిసి ఫిష్ కర్రీలోకి దోశ చాలా బాగుంటుంది. ఇంకంతే, ఫిష్ కర్రీ ఉంది కాబట్టి దోశ వేసేస్తాను. ఈ కర్రీ కూడా కొంచెం మిగలొచ్చు, ఇంతైతే నాకు ఎక్కువైపోద్ది కదా.
ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ని వ్యూ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.